యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన ఆ గొప్ప దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క రోజు కూడా, ఈ వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. కాబట్టి ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి, నీ నామాన్ని ఘనపరుచుకోనండి. నీ కృపతో నింపండి దేవా. ఆశ్చర్యకరుడా, నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి. ఎవరైతే ప్రభా నీ బిడ్డలైన వారు యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్కరూ తండ్రి నీ సన్నిధిని అనుభవించాలి. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకోదేవా. కేవలం నీ నామాన్ని ఘనపరచుకోనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వారం మన యొక్క గొప్ప దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాను వాక్య ప్రసంగ అంశంగా ప్రకటన 1వ అధ్యాయము 3వ వచనం. ప్రకటన 1వ అధ్యాయము 3వ వచనం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. మరొకసారి చదువుదామండి. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము మనము దేవుని వాక్యాన్ని ధ్యానించి గైకొనే ధన్యులమేనా? మరొకసారి చెప్తానండి, మనము దేవుని వాక్యాన్ని ధ్యానించి గైకొనే ధన్యులమేనా? మనము ఈ లోకంలో ఉన్నప్పుడు, మనం ఒక క్రైస్తవులుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మనము ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేస్తాం, సాయంత్రం ప్రార్థన చేస్తాం, కొన్ని బయటకు వెళ్తున్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం.
అంతేకాదు, భోజనం చేస్తున్నప్పుడు, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, వెళ్ళినప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ నువ్వు ఒక క్రైస్తవుడుగా నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నావా, వాక్యాన్ని చదువుతున్నావా అని ఎవరైనా మనల్ని అడిగినప్పుడు, నేను ఇంత బిజీ లైఫ్లో ఈ విధంగా ఉంటున్నాను, నేను ఈ విధంగా నా యొక్క టైం సరిపోవటం లేదు, నేను ఈ విధంగా బిజీగా ఉంటున్నాను అని ఆ వాక్యాన్ని చదవకుండా మనం నిర్లక్ష్య పెడతాం. కానీ మనం చదివిన వాక్యంలో వాక్యాన్ని చదువువారు, చదివి వాటిని ధ్యానించి గైకొని వారు ధన్యులు అని దేవుడు చెప్తున్నారు. ఇప్పుడు దేవుడు నిన్ను నన్ను ఒక ప్రశ్న వేస్తున్నారు. నువ్వు ప్రతిరోజు వాక్యాన్ని చదివి గైకొనే ధన్యుడవైనా ధన్యురాలువైనా అని నిన్ను నన్ను దేవుడు ప్రశ్న వేస్తే మన యొక్క సమాధానం ఏమిటి? నిజంగా మనం చదువుతున్నామా? కొన్ని రోజుల నుంచి, రోజుల నుంచి కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి దేవుడు వాక్యమైన, దేవుడి మాట అయిన పరిశుద్ధ గ్రంథాన్ని మనం తీసి చదివి కొన్ని నెలలు అయిపోయింది, కొన్ని రోజులు అయిపోయింది. ఆ యొక్క ధన్యతను మనం నిర్లక్ష్య పెడుతున్నామని ఆ గొప్ప దేవాది దేవుడు ఈ రోజు మనందరితో మాట్లాడుతున్నారు. నేను ఎవరైతే ఆ వాక్యాన్ని చదివి ఆ వాక్యాన్ని ధ్యానిస్తారో, వాటిని గైకొంటారో వారు ధన్యులు అని చెప్తున్న వాక్యం ప్రకారం అటువంటి ధన్యతను మనం నిర్లక్ష్య పెడుతున్నాము. కాబట్టి దేవాది దేవుడు తన కుమారులుగా ఉన్న మనల్ని, కుమార్తెలుగా, కుమారులుగా, తన పిల్లలుగా ఉన్న మనల్ని ఈరోజు హెచ్చరించాలని, అసలు మనం ఎందుకు ఆ వాక్యాన్ని నిర్లక్ష్య పెడుతున్నాము, ఎందుకు మనం అటువంటి ధన్యతను మనం పోగొట్టుకుంటున్నామో మనకు మనం ఆలోచించాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారండి. అసలు వాక్యం యొక్క గొప్పతనం ఏమిటి? ఆ వాక్యాన్ని మనం గైకొనకపోతే ఏం జరుగుతుంది? నిజంగా వాక్యాన్ని చదివిన వారు నిజంగా ఎంత గొప్ప ధన్యులవుతారో మనము మూడు విషయాలలో ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, మనము దేవుని వాక్యాన్ని చదివి గైకొనినట్లయితే, ధ్యానించి గైకొనే ధన్యుడవైనా ధన్యురాలవైనా. మొట్టమొదటిగా మనం చూస్తే దేవుని వాక్యం యొక్క గొప్పతనం. అవును, దేవుని వాక్యము అంటే ఏంటండి? దేవుని మాటే కదా. అవును అనుకోవచ్చు, అయ్యో అనేక మంది యొక్క గ్రంథాన్ని రాశారే అని మనకి ఆలోచన రావచ్చు. కానీ ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని 40 మంది రాసినా కూడా వారందరూ ఏ విధంగా రాయబడ్డారు అంటే, మనము చేతితో పెన్నును పట్టుకుని రాస్తాం కదండి, పెన్నుతో రాస్తా ఉంటాం. అంటే మన ఆలోచన ఆ యొక్క పెన్ను ద్వారా రాయబడుతుంది. పెన్నులో యొక్క గొప్పతనం లేదు, కానీ మన ఆలోచన ఏదైతే ఉందో ఆ పెన్ను ద్వారా మనం రాస్తాం. అలాగే ఆ 40 మంది కూడా వారు దేవుడి చేతిలో ఒక పెన్నులాగా వాడబడ్డారు. ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి వారు కాదు కానీ దేవుడే ఈ యొక్క వాక్యాన్ని రాయించారు.
ఆ వాక్యం ఎటువంటిది అంటే హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదే రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించనంత మట్టుగా దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. చూసారా, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో మన యొక్క హృదయం యొక్క తలంపులు, మనం ఏమి ఆలోచిస్తున్నామో, చిన్నప్పటి నుంచి మనల్ని పెంచిన తల్లిదండ్రులు మనం ఏమి ఆలోచిస్తున్నామో చెప్పగలరా అండి? మనతో ఉన్న స్నేహితులు, మనతో ఉన్న కొలీగ్స్, మనతో ఉన్న సహ ఉద్యోగులు మనం ఏమి ఆలోచిస్తున్నామో ప్రతిసారి, కొన్నిసార్లు మాత్రమే చెప్పగలరేమో, మన ఆలోచన ఎటువంటిదో చెప్పగలరా? కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఎవ్వరూ చెప్పలేరు, కానీ ఏ ఒక్కటి చెప్పలేదు. కానీ బైబిల్ గ్రంథము మన యొక్క హృదయ తలంపులను శోధిస్తూ ఉందని హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో చూస్తాం. అసలు దేవుడి వాక్యం యొక్క గొప్పతనం, అది మనం ధ్యానిస్తున్నప్పుడు మనల్ని ఏ విధంగా నిలబెడుతుంది, ఏ విధంగా చేస్తుందో మనము ABCDE అనే 5 పాయింట్లో మనం ఈ ఫస్ట్ పాయింట్లో మనం తెలుసుకుందామండి. దేవుని వాక్యము యొక్క గొప్పతనం. ఏ చూసినట్లయితే దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ లోకంలో నిత్యము నిలిచేది ఏదైనా ఉందా అండి? అది దేవుని యొక్క వాక్యము మాత్రమే. యెషయా 40వ అధ్యాయము 8వ వచనం, గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోను, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ లోకంలో అంతము అనేది ప్రతి వాటికి ఉంటుంది, కానీ దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది అని ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. కీర్తనలు 119వ కీర్తన 89వ వచనం, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుని వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుడు నీకేదన్నా మాట చెప్పాడా, ఆ మాట అనేది నిత్యము నిలుస్తుంది, అది నిత్యము నిలకడగా ఉంటుంది అని ఈ రోజు మన దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని వాక్యము యొక్క గొప్పతనములో మొట్టమొదటిగా దేవుని వాక్యము నిత్యము నిలుచుచున్నది. బి మనం చూసినట్లయితే వాక్యము మనలను బ్రతికించుచున్నది. కీర్తనలు 119వ కీర్తన 50వ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలుగ చేయుచున్నది. మనము కొంత బాధలలో ఎంతో మంది దగ్గర కొన్నిసార్లు ఆదరణ కావాలని మనం ఆశిస్తూ ఉంటాం. వారి యొక్క ఆదరణ మాటలు మనకు ఉంటే బాగుండు, వారి యొక్క ఆదరణ మనకు ఉంటే బాగుండు. ఆ ఆదరణ అనేది కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు మాత్రమే ఉంటుంది. కానీ నువ్వు నేను ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, ఈ యొక్క వాక్యంలో చెప్పినట్లుగా 119వ కీర్తన 50 వచనంలో చెప్పినట్లుగా నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలగ చేయుచున్నది. స్పష్టంగా సజీవుడైన దేవుడు నీకు ఆ సమయంలో ఎటువంటి ఆదరణ కావాలి, ఎటువంటి ధైర్యం కావాలో ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం యొక్క గొప్పతనంలో బి చూసాము. ఏంటి అంటే బాధలలో మనకి నెమ్మది కలగ చేస్తుంది, ధైర్యపరుస్తుంది, భయపడకుండా నెమ్మదిగా దేవుడు నా పక్షంగా ఉన్నారు అన్న ధైర్యాన్ని కలిగించేది ఈ లోకంలో ఒకే ఒకటి దేవుని యొక్క వాక్యము. ఒకటిలో ఏ బి చూసాం, ఒకటిలో సి చూసినట్లయితే దేవుని వాక్యము తెలివిని కలగజేయును. కీర్తనలు 119వ కీర్తన 130వ వచనం, నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, తెలివి లేని వారికి తెలివి కలగ చేయును. చూసారా, మనము వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనలో వెలుగు కలుగుతుంది. మనలో ఇంకా ఈ లోకానుసారమైన ఆలోచనలకు, తలంపులకు ఏమీ ఆస్కారం ఉండదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మనకి తెలివి లేని వారికి తెలివి కలగజేస్తుంది. ఆ తెలివి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది మనం చూస్ చేసుకోవాలి, ఏది మనం అంగీకరించాలి, ఏది మనం తృణీకరించాలో ఆ తెలివిని మనకి ఈ లోకంలో ఎవరిస్తారో తెలుసా? ఎవరో పక్క నుండి చెప్పడం కాదు. నువ్వు నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మన హృదయంలో ఉన్న ఆ వాక్యము ఈ యొక్క సమయంలో నువ్వు ఈ విధంగా ప్రవర్తించాలి, వీరి దగ్గర ఇలా ఉండాలి అన్న జ్ఞానాన్ని, అన్న తెలివిని ఈ వాక్యమే మనకు కలగచేస్తుంది అండి. ఒకటిలో డి చూసినట్లయితే వాక్యము మనల్ని పాపము చెయ్యకుండా చేస్తుంది. కీర్తనలు 119వ కీర్తన 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. పాపము అంటే మనము ఏదో చేయడం కాదు, కానీ ఆ హృదయ తలంపుల్లో కూడా పాపము అనేది మన జీవితంలో మన హృదయంలో ఉండకుండా ఉండాలి అంటే దేవుని వాక్యము మాత్రమే మన హృదయంలో ఉంటే మనము పాపము చేయకుండా ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. కీర్తనలు 119వ కీర్తన 101వ వచనం. కీర్తనలు 119వ కీర్తన 101వ వచనం, నేను నీ వాక్యాన్ని అనుసరించినట్లు దుష్ట మార్గములో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నేను నీ మార్గాన్ని అనుసరించినప్పుడు దుష్ట మార్గములో నుండి నా పాదములు నేను తొలగించుకొనుచున్నాను. ఈ లోకంలో ఏదైనా పాపము చేయకుండా అటువంటి ఆ యొక్క విల్ పవర్ని ఇవ్వగలిగింది ఏంటో తెలుసా? నీ యొక్క మాటలు, నీ యొక్క ధైర్యం, నీ యొక్క శక్తి సామర్థ్యాలు కాదు, కానీ దేవుని వాక్యాన్ని నువ్వు నేను ఎప్పుడైతే ధ్యానిస్తామో ఆ వాక్యము మాత్రమే నిన్ను నన్ను పాపము చెయ్యకుండా, ఆ వాక్యము మాత్రమే మనల్ని ఆయన అధికారంలోనికి తీసుకొని దేవుడు పాపము చేయకుండా మనల్ని చేసేటట్లు చేస్తారు. ఎంత గొప్ప వాక్యమో కదా. ఒకటిలో ఈ చూసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు నీ కోసమే నా కోసమే ఈ లోకానికి వచ్చారు.
ఒకటిలో ఈ చూసినట్లయితే వాక్యమే ఉన్న దేవుడు నీ కోసమే నా కోసమే ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఒక్కసారి మరలా చదువుదామండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం మనం చూద్దాం. ఆ వాక్యము, ఏ వాక్యము? దేవుడై ఉన్న వాక్యము. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. చూసారా, వాక్యమై ఉన్న దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు. ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్పదో కదా మన దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము రెండంచెలు గల ఖడ్గము వంటిది. ఆ ఖడ్గము మన యొక్క హృదయ ఆలోచనలు, తలంపులను శోధిస్తుంది. ఒకటిలో ఏ చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము నిత్యము నిలుచుచున్నది. ఒకటిలో బి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము మనల్ని శ్రమలలో, బాధలలో నెమ్మది కలుగ చేస్తుంది, బ్రతికిస్తుంది. సి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము తెలివి లేని వారికి తెలివిని కలగ చేస్తుంది. ఒకటిలో డి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము మనల్ని పాపము చెయ్యకుండా మనల్ని చేస్తుంది. పాపము చేయకుండా మనము మంచిగా ఉండడానికి సహాయపడుతుంది. లాస్ట్గా ఒకటిలో ఈ చూసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు. చూసారా, మన యొక్క దేవుని యొక్క వాక్యము ఎంత గొప్పదో, ఎంత గొప్పదో కదా. ఒక్కసారి మీకు మీరుగా, ఒక్కసారి మరలా ఒకటిలో ABCD ఒక్కసారి మీకు మీరుగా చెప్పుకోండి. మన దేవుని యొక్క వాక్యము నిత్యము నిలిచేది, మనల్ని బ్రతికిస్తుంది. నాకు తెలివి లేనప్పుడు తెలివిస్తుంది. పాపము చేయకుండా ఉండాలంటే దేవుని వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకోవాలి. ఆ వాక్యమై ఉన్న దేవుడు నా కోసం నీ కోసం ఈ లోకానికి వచ్చారు. అంత గొప్పదండి మన దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యాన్ని నువ్వు నేను నిర్లక్ష్యం చేస్తున్నా. ఈ లోకంలో ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. ఏది ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా కూడా ఏది చెయ్యలేని పని నువ్వు నేను ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనము చెయ్యగలము అని ఆ యొక్క దేవుని యొక్క గొప్ప వాక్యం యొక్క గొప్పతనము నీకు నాకు దేవుడు ఈరోజు చెప్తున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము మనము దేవుని వాక్యాన్ని ధ్యానించి గైకొనే ధన్యులమైన.
ఫస్ట్ పాయింట్ చూసాము, దేవుని వాక్యం యొక్క గొప్పతనం, ABCDE చూసాం. రెండవదిగా దేవుని వాక్యాన్ని గైకొనకపోతే, ఇది కూడా మనం తెలుసుకోవాలండి. దేవుని యొక్క వాక్యం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం గైకొనకపోతే, మనం అంగీకరించకపోతే, మనం యాక్సెప్ట్ చేయకపోతే, దేవుని మాట వినకపోతే ఏం జరుగుతుందో ఇక్కడ కూడా ABCD మనం చూద్దామండి. మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆశీర్వాదాన్ని కోల్పోతాము. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క వాక్యము మనకి ఎన్నోసార్లు దైవజనుల ద్వారా బైబిల్ చదువుతున్నప్పుడు, ఎన్నోసార్లు చర్చిలో మనం దేవుని వాక్యాన్ని వింటా ఉంటాం. ఇలా ఉండు అలా ఉండు అని చెప్తున్నప్పుడు మనం ఆ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మనకేమవుతుందో తెలుసా? వాగ్దానం ఉంటుంది, కానీ ఆ వాగ్దానాన్ని నువ్వు నేను పొందుకోలేం, ఆశీర్వాదాన్ని కోల్పోతాము. ఒకటో సమూయేలు 15వ అధ్యాయము 23వ వచనం. 1 సమూయేలు 15వ అధ్యాయము 23వ వచనం. అక్కడ చివర చూసినట్లయితే, యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. ఇక్కడ సమూయేలు చెప్తారండి, ఇంగ్లీష్లో క్లియర్గా ఉంటుంది, because you have rejected the word of God, he has rejected you. మళ్ళొకసారి చెప్తానండి, because you have rejected the word of God, he has rejected you. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే సమూయేలు సౌలుకొచ్చి చెప్తున్నారు. దేవుడి మాటను సమూయేలు సౌలుకొచ్చి, ఆ యొక్క మొట్టమొదటి ఇశ్రాయేలు రాజైన సౌలుకొచ్చి చెప్తున్నారు, నువ్వు దేవుణ్ణి తృణీకరించావు కదా, దేవుడి మాటను తృణీకరించావు కదా, దేవుడి వాక్యాన్ని నువ్వు తృణీకరించావు కదా, నీకు గొప్పగా వాగ్దానం ఉంది, నీ యొక్క తరతరాలు స్థిరపరచబడతారు ఇశ్రాయేలు రాజుగా అని. కానీ నువ్వు దేవుడి మాటను, వాక్యాన్ని తృణీకరించినందున దేవుడు నిన్ను తృణీకరిస్తున్నాడు. నిన్ను రాజుగా ఉండకుండా దేవుడు తృణీకరిస్తున్నారు. చూసారా, వాగ్దానం అయితే ఉంది, కానీ దేవుడి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. రెండులో బి చూసినట్లయితే, దేవుడి మాటను వినకపోతే సమస్తాన్ని కోల్పోతాము, ఆశీర్వాదాన్ని కోల్పోతాం. కానీ దేవుడి మాటను వినకపోతే మనకి కలిగి ఉన్న సమస్తాన్ని కూడా కోల్పోతామండి. ఆశీర్వాదం ఎటు రాదు, ఆ యొక్క వాగ్దానం. కానీ కొంత సంపాదించుకున్నదంతా కూడా ఆ సమస్తాన్ని దేవుడి మాట వినకపోతే మనం కోల్పోతాము అని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆమోసు 2వ అధ్యాయము 4-5 వచనాలు. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. ఏలయనగా వారు తమ పితరులు అనుసరించిన అబద్ధములను చేపట్టి మోసపోయి యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించి ఆయన విధులను గైకొనకపోయిరి. యూదా మీద నేను అగ్ని వేసెదను, అది యెరూషలేము నగరులను దహించి వేయును. చూసారా, నేను 2 సార్లు 3 సార్లు 4 సార్లు హెచ్చరించిన వారు వినకపోవడం వల్ల నేను యెరూషలేము నగరం మీద అగ్ని వేసేదను, అదంతా వాడిని కాల్చివేస్తుంది. చూసారా, వారికి కలిగిన సమస్తాన్ని ఆ దేవుడి మాట వినకపోవడం వల్ల ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరి మీద దేవుడి యొక్క అగ్ని వస్తుంది అని దేవుడు అక్కడ హెచ్చరిస్తున్నారు. మనము కూడా దేవుడి మాటను వినకపోతే మనం ఏదైతే నీ యొక్క జ్ఞానంతో నువ్వు సంపాదించుకుంటున్నానని అనుకుంటున్న ప్రతిదీ కూడా కోల్పోతాము అని దేవుడు ఈరోజు మనకి సెలవిస్తున్నారు. 2లో సి చూసినట్లయితే దేవుని వాక్యాన్ని తృణీకరిస్తే దేవుని కోపం మన మీద ఉంటుంది. దేవుని వాక్యాన్ని మనము తృణీకరిస్తే దేవుని కోపం మన మీద ఉంటుంది. ఒక వచనాన్ని చూద్దామండి. రెండవ దినవృత్తాంతంలో 36వ అధ్యాయము 16వ వచనం. రెండవ దినవృత్తాంతంలో 36వ అధ్యాయము 16వ వచనం. వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను. వారు దేవుని వాక్యాన్ని తృణీకరించినందున దేవుని కోపము వారి మీద వచ్చిందంట. ఎన్నిసార్లు దేవుడు హెచ్చరించాడు, నా మాట విను, నా వాక్యాన్ని అనుసారంగా జీవించు, నా మాట వినని. ఆ మాటను నువ్వు నేను నిర్లక్ష్యం చేశామా దేవుని కోపం మన మీద వస్తుందంట. మనం అనుకోవచ్చు, ఇంత గొప్ప దేవుని వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుంది, ఏమవుతుందిలే అనుకోవచ్చు. చూసారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఎందుకు అంటే ఆ వాక్యము లేకపోతే మనం బ్రతకలేము. కానీ అటువంటి ధన్యకరమైన వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాము కాబట్టి ఆశీర్వాదాన్ని పొందుకునే గొప్ప కృపను, అటువంటి జ్ఞానాన్ని, తెలివిని మనం కోల్పోతాం. అంతేకాకుండా మనకు కలిగిన సమస్తాన్ని మనం కోల్పోతాం. రెండులో సి చూస్తే దేవుని కోపం మన మీద ఉంటుంది. చూసారా, దేవుని వాక్యాన్ని మనం గైకొనకపోతే, ఆ వాక్యాన్ని చదువుతున్న దాన్ని మనం గైకొనకపోతే, ఆ వాక్యానుసారంగా మనం జీవించకపోతే ఇది జరుగుతుందండి. ఆశీర్వాదాన్ని కోల్పోతాం, సమస్తాన్ని కోల్పోతాం, దేవుని కోపం మన మీద ఉంటుంది. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, మనము దేవుని వాక్యాన్ని ధ్యానించి గైకొనే ధన్యులమైన. మొట్టమొదటిగా దేవుని వాక్యం యొక్క గొప్పతనాన్ని మనం చూసాం. రెండవదిగా దేవుని వాక్యాన్ని ధ్యానించి ఏదో చదివామంటే చదివాం కాకుండా దాన్ని ఆ వాక్యానుసారంగా నడుచుకోకపోతే, గైకొనకపోతే ఏం జరుగుతుందో చూసాం. మూడవదిగా చాలా ఆసక్తికరమైనదండి. మూడవది ఏంటి అంటే దేవుని వాక్యాన్ని గాయకొని ధ్యానించే వారు ధన్యులు. దేవుని వాక్యాన్ని ధ్యానించి గాయకొను వారు ధన్యులు. అవును, మనము మనందరికీ తెలిసిన కీర్తనలు 1వ కీర్తన 2, 3 వచనాలు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. చూసారా, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో వారు ధన్యులు. దివారాత్రులు ధ్యానించడం అంటే మనకు బాధ్యతలు అక్కర్లేదా, ఉద్యోగం అక్కర్లేదా, మనం ఏ పనులు చేయక్కర్లేదా? అది కాదండి. నువ్వు ఏదైతే వాక్యాన్ని ఉదయాన్నే లేచి ధ్యానిస్తూ ఉంటావో ఆ వాక్యానుసారంగా ఆ వాక్యాన్ని నెమరు వేసుకుంటూ మరలా మరలా అవును కదా దేవుడు ఈ విధంగా చెప్పారు, నేను ఈ విధంగా సరి చేసుకుని ఈ విధంగా ఉండాలి అని ఎప్పుడైతే ఆ వాక్యానికి భయపడుతూ ఉంటావో, కనబడే మనుషుల కన్నా కనిపించని దేవుడికి నువ్వు భయపడుతూ ఉంటావో నువ్వు ధన్యుడు అని చెప్తున్నారు. అసలు నిజంగా మనం ఎలా ధన్యులం అయిపోతామండి? ఇక్కడ కూడా 3లో ABC మనం చూద్దామండి. మనం ఏ విధంగా ధన్యులం అయిపోతాం? వాక్యాన్ని చదివినంత మాత్రాన మనకు అటువంటి గొప్ప ధన్యతను అనుగ్రహిస్తాడా దేవుడు? అనుగ్రహిస్తాడండి. అదే మనతో మాట్లాడుతున్నారు. 3లో ఏ చూసినట్లయితే శత్రువులకు మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అవును, మనము నువ్వు నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన శత్రువులకు మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. కీర్తనలు 119వ కీర్తన 98వ వచనం. కీర్తనలు 119వ కీర్తన 98వ వచనం. నీ ఆజ్ఞలను నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలగ చేయుచున్నవి. ఇప్పుడు శత్రువులు అంటే నీ హృదయంలోనికి ఎవరో పేరు వచ్చేసిందేమో, ఎవరో ఎప్పుడో తిట్టిన మాటలు, అది కాదండి నేను అంటుంది. శత్రువు అంటే మనందరికి ఒకటే శత్రువు, సాతాను. ఆ సాతానుకి మించిన జ్ఞానం, శత్రువులకు మించిన జ్ఞానం, ఆ వాడు మన మీద చేస్తున్న ఆ కుతంత్రాలు ఏదైతే తలంపుల ద్వారా, ఏదైతే మాటల ద్వారా, ఏదైతే మనలో ఎప్పుడు డిసప్పాయింట్మెంట్ తెచ్చి మనల్ని దేవుళ్ళో నిలబడనీయకుండా చేస్తున్న ఆ శత్రువులకు మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు. అప్పుడు ఎప్పుడు కూడా ఈ లోక ఆశీర్వాదం మన దగ్గర దాకా వచ్చి ఆగిపోదండి. మనం దేవుడి యొక్క సన్నిధికి దూరమము. ఎప్పుడు మనకి శత్రువైన సాతానుకు మించిన జ్ఞానం మనకి తోడుగా ఉంటాయి. కానీ ఆ జ్ఞానం మనం పొందుకోవాలంటే దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి. 3లో బి చూసినట్లయితే బోధకులు అందరికంటే మనకు విశేష జ్ఞానం అనుగ్రహిస్తారు. అవును, 3లో బి చూసినట్లయితే బోధకులు అందరికంటే, నువ్వు నేను దేవుడి యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు బోధకులు అందరికంటే దేవుడు మనకి విశేష జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు.
కీర్తనలు 119వ కీర్తన 99వ వచనం, నీ శాస్త్రములు నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఇప్పుడు చూడండి, ఒక స్టూడెంట్ టీచర్ దగ్గర ట్రైన్ అవుతాడు, ఒక నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడైతే ఆ యొక్క స్టూడెంట్ ఎప్పుడైతే దేవుడి యొక్క వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించి గైకుంటాడో వాడు ఆ యొక్క స్టూడెంట్ బోధకుల కంటే ఎక్కువ జ్ఞానం కలిగి ఉంటాడంట. అంటే ఈ లోకంలో ఉన్న జ్ఞానుల కంటే నువ్వు నేను జ్ఞానం కలిగి ఉంటావు. ఎప్పుడో తెలుసా? దేవుడి యొక్క వాక్యాన్ని నువ్వు నేను ధ్యానించినప్పుడు మనము ఆ యొక్క బోధకులందరికంటే జ్ఞానాన్ని కలిగి ఉంటాం. మూడులో సి చూసినట్లయితే వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము దేవుడి వాక్యం ద్వారా వస్తుంది. వృద్ధుల కంటే విశేష జ్ఞానం ఎవరి వల్ల వస్తుందో తెలుసా? కీర్తనలు 119వ కీర్తన 100వ వచనం. కీర్తనలు 119వ కీర్తన 100వ వచనం, నీ ఉపదేశములు నేను లక్ష్యము చేయుచున్నాను గనుక వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. వృద్ధుల్ని చూస్తే వారు ఇలా చేయి అలా చేయి అని మనకు చెప్తారు కదా, కానీ దేవుడి వాక్యము నువ్వు నేను చదివితే వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం వస్తుందంట. ఇంకా నిర్లక్ష్యం చేస్తావా దేవుడి వాక్యాన్ని? దేవుడు ఎంతగా మాట్లాడినా కూడా మనము నిర్లక్ష్యము, మనం ఆ యొక్క గొప్పతనం తెలియక మనం పక్కన పెట్టేసామేమో. కానీ నువ్వు నేను ఎప్పుడైతే ఈ గొప్పతనాన్ని తెలుసుకున్నామో వాక్యాన్ని చదవని రోజు మన జీవితాల్లో ఉండకూడదు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా, వాక్యాన్ని మేము ఎన్నో రోజుల నుంచి మేము నిర్లక్ష్యం చేస్తున్నామయ్యా. నీ మాటను, సృష్టికర్త యొక్క మాటను మేము నిర్లక్ష్యం చేస్తున్నాం. మమ్మల్ని క్షమించు ప్రభా. ఈ రోజు నుంచి మేము వాక్యాన్ని ధ్యానించి సర్వశక్తిమంతుడా ప్రభా, నిత్యము నిలిచే వాక్యాన్ని, ఆశ్చర్యకరుడా, మాకు తెలివిని అనుగ్రహించే వాక్యాన్ని, మా బాధలలో నెమ్మది కలగచేసే వాక్యాన్ని, పాపము చేయకుండా మమ్మల్ని కాపాడే వాక్యాన్ని, వాక్యమై ఉన్న దేవుడు నా కోసం వచ్చిన ఆ వాక్యాన్ని నేను నిర్లక్ష్యం చేయకుండా సర్వశక్తిమంతుడా, శత్రువులకు మించిన జ్ఞానంతో తండ్రి, బోధకులందరికంటే మించిన జ్ఞానంతో, వృద్ధుల కంటే మించిన జ్ఞానంతో నింపబడాలని నువ్వు ఆశిస్తున్నావు కదయ్యా. అటువంటి ధన్యకరమైన జీవితం జీవించాలని ప్రభా మమ్మల్ని గురించి నువ్వు కోరుకుంటున్నావు కదా తండ్రి. ప్రభా, ఈ రోజు నుంచి వాక్యాన్ని చదివే ఆసక్తిని, అటువంటి సమయాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ఏ శోధన అధికారం లేకుండా తండ్రి వాక్యాన్ని మేము ధ్యానించాలి, నీ కృపలో నిలబడాలి తండ్రి. ఒక ధన్యకరమైన జీవితాన్ని ఈ లోకములో మేము చేయాలని నువ్వు ఆశిస్తూ ఉండగా అటువంటి ప్రయాస పడడానికి, ప్రతిరోజు వాక్యం చదవడానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకోవాలయ్యా. నీ కృపలో మేము నిలబడాలి ప్రభా. కార్యం జరిగించండి. నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఒక ధన్యకరమైన జీవితాలు జీవించడానికి మాకు సహాయం దయచేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. చూసారు కదండి, మన దేవుని యొక్క వాక్యము ఎంత గొప్పదో. అటువంటి ధన్యకరమైన వాక్యాన్ని నువ్వు నేను నిర్లక్ష్యం చేస్తున్నావని దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడారండి. కాబట్టి ఇంకెప్పుడు కూడా వాక్యాన్ని చదవని రోజు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు ఉండకూడదు అని ఈరోజు మనము ఒక నిర్ణయాన్ని తీసుకొని అటువంటి విధంగా నేను ఉండాలి ప్రభా అని నువ్వు నేను ఎప్పుడైతే అనుకుంటామో, దేవుణ్ణి అడుగుతామో, దేవుడు తప్పకుండా ఈ లోకంలో ఉన్నప్పుడు, నేను ఒక మాట అడుగుతానండి, ఒక క్రైస్తవుడిగా మనమంతా బైబిల్ అంతా ఒక్కసారైనా చదివామా? చదవండి, దేవుడి వాక్యాన్ని చదవండి. ఆయన గొప్పతనం మన ద్వారా ఒక ధన్యకరమైన జీవితం జీవించాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఆ యొక్క ఒక ధన్యకరమైన జీవితం జీవించాలని ఈరోజు మీతో మాట్లాడారు కదా. ఈరోజు ఒక తీర్మానం తీసుకోండి. ఏదో వాక్యాన్ని వినేసి చాలా బాగుంది అది కాదండి, అది మీకు ఆశీర్వాదం కాదు, నాకు ఆశీర్వాదం కాదు. కానీ ఎప్పుడైతే ప్రతిరోజు మనం వాక్యాన్ని చదువుతామో అదేనండి ఒక ధన్యకరమైన జీవితం, వాక్యానికి గైకొని లోబడే జీవితం. అటువంటి జీవితం మనం జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.